తెలుగు రాష్ట్రాల్లో అతిపెద్ద lift manufacturer lifts trade.com dealership కూడా ఇవ్వబడును.
మస్తాన్ సాయి కేసులో పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు. అందులో భాగంగా మస్తాన్ సాయిని కస్టడీకి ఇవ్వాలని నార్సింగ్ పోలీసులు కోరారు. ఇందులో లోతైన దర్యాప్తు చేయాలని భావిస్తున్న పోలీసులు వారం రోజుల పాటు కస్టడీకి ఇవ్వాలని కోర్టును ఆశ్రయించారు. ఇప్పటికే మస్తాన్ సాయి హార్డ్ డిస్క్లో వందలాది వీడియోస్ను గుర్తించిన పోలీసులు మొబైల్ను సీజ్ చేశారు. మస్తాన్ సాయి స్నేహితుడు కాజాను అరెస్టు చేసి 41 నోటీసులు జారీ చేశారు. డ్రగ్స్ టెస్టులోనూ మస్తాన్ సాయికి పాజిటివ్ రిపోర్టు వచ్చింది. మస్తాన్ సాయి మొబైల్లో వేలాది మంది అమ్మాయిల కాంటాక్ట్ లిస్టు ఉన్నట్లుగా తెలుస్తోంది. డ్రగ్స్ ఎక్కడి నుంచి కొనుగోలు చేస్తున్నారని ఆరా తీయనున్నారు పోలీసులు. నగ్న వీడియోలు, డ్రగ్స్ వ్యవహారంపైన నార్సింగ్ పోలీసులు విచారణ చేస్తున్నారు. మస్తాన్ సాయి ఇంట్లో అమ్మాయిలతో డ్రగ్స్ పార్టీలు జరిగాయి. ఆ పార్టీలో పాల్గొన్న సినీ ఇండస్ట్రీకి చెందిన వాళ్ళు పాల్గొన్నారని డ్రగ్స్ పార్టీ వీడియో ఫోటోలను పోలీసులకు అందజేసింది లావణ్య. గంజాయి డ్రగ్స్ వాడినట్లు అమ్మాయిలు అబ్బాయిలు కలిసి పెద్ద ఎత్తున డ్రగ్స్ పార్టీలు చేసుకుంటున్న వీడియోలు పోలీసులకు అందజేసింది లావణ్య. డ్రగ్స్ ఇవ్వటం, అపస్మారక స్థితిలో ఉన్న వారిని నగ్నంగా వీడియోలు తీసి తర్వాత బెదిరింపులకు దిగడంలో మస్తాన్ సాయి ఆరితేరిపోయినట్టుగా పోలీసులు తేల్చారు. ఇప్పటి వరకు నమోదు చేసిన కేసులకు మాదక ద్రవ్యాల కేసు కూడా యాడ్ అయ్యింది. అరెస్టు తర్వాత జరిపిన పరీక్షలలో మస్తాన్ సాయికి పాజిటివ్ వచ్చింది. లావణ్య ఫిర్యాదుతో అతన్ని అరెస్టు చేసిన పోలీసులు కీలక విషయాలు రాబట్టారు. మస్తాన్ సాయిది గుంటూరు జిల్లా. అసలు పేరు రవి భావాజీ మస్తాన్ రావు. 2022 నుంచి లావణ్యతో పరిచయం ఉంది. తన చుట్టూ ఉండే యువతకు పార్టీలు ఇచ్చే మస్తాన్ సాయి ఓసారి లావణ్యను కూడా పిలిచాడు. ఆమెతో మద్యం తాగించి నగ్న వీడియోలు రికార్డ్ చేశాడు. వాటిని చూపించి ఆమెను లోబర్చుకునేందుకు యత్నించాడు. ఈ విషయంపై అప్పటికే రిలేషన్షిప్లో ఉన్న రాజ్ తరుణ్కు లావణ్య ఫిర్యాదు చేసింది. మస్తాన్ సాయితో రాజ్ తరుణ్ మాట్లాడి ఆ వీడియోలు డిలీట్ చేశాడు. 2023లో సోదరి వివాహానికి లావణ్యను పిలిపించిన మస్తాన్ సాయి అక్కడ లైంగిక దాడి చేశాడు. దీనిపై లావణ్య ఫిర్యాదు చేసింది. కొన్ని రోజుల తర్వాత డ్రగ్స్ కేసులో మస్తాన్ సాయి దొరికిపోయాడు. అప్పుడు లావణ్య పేరును చెప్పాడు. స్నేహితురాలి విషయంలో లావణ్యపైన దాడి చేశాడు. ఆ దాడి ఘటనపై కూడా కేసు నమోదైంది. ఈ కేసులో కీలకంగా మారిన హార్డ్ డిస్క్ ఓపెన్ చేసిన పోలీసులకు షాకింగ్ విషయాలు వెలుగులోకి వచ్చాయి. అందులో మందు పార్టీలు, డ్రగ్స్ వాడుతున్న యువత వీడియోలతో పాటు మత్తులో ఉన్న వారి న్యూడ్ వీడియోలు కూడా ఉన్నట్టు తేలింది. అలాంటి వీడియోను మస్తాన్ సాయి వారికి చూపించి యువతలను లోబర్చుకున్నాడని అంటున్నారు. ఇంత గుట్టు హార్డ్ డిస్క్లో ఉన్నందునే లావణ్యను చంపేందుకు యత్నించాడని తేల్చారు పోలీసులు. మస్తాన్పై హత్యాయత్నం కేసు నమోదు చేయడమే కాకుండా ఇప్పుడు డ్రగ్స్లో కూడా దొరికినందున NDPS సెక్షన్ను కూడా యాడ్ చేశారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.